ఇప్పుడు ఏ ఎలక్షన్లు లేవు, లేకపోతే ఏ దానికి పోటీలు కాదు. మీరు గతంలో, నేను అందుకే చెప్పాను, నేను గతంలో ఎలక్షన్లు జరిగిన రోజున ఆ రోజు సంతలో పశువులు కొన్నట్టు కొన్నారు ఇక్కడ. ఇదే ఎమ్మిగనూరులో ఇక్కడ ఆడవాళ్ళందరూ వచ్చి నా దగ్గరే వచ్చి బాధపడినటువంటి పరిస్థితులు. అక్కడికి ఇక్కడికి ఇప్పటికీ అప్పటికి చాలా తేడా ఉంది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను నీతి ఆ రోజే చెప్పా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా చెప్పాను, మీరు దేంతో మొదలు పెడతారో దాంతోనే పోతారు. మీరు ఆ రోజు ఏం చేశారు? గతంలో మీరు చేసినటువంటి తప్పిదాలు మీరు దేంతో మొదలుపెట్టి ఈరోజు ప్రజలు ఈరోజు దీర్ఘమైన ఆలోచన చేసి ఎమ్మిగనూరులో ఒక మంచి నిర్ణయంతో నన్ను గెలిపించడం జరిగింది. మరి ఎవరైతే ఇటువంటి పనికి మాలినటువంటి కుమ్మక్కు రాజకీయాలు చేశారో చేసేటువంటి వారికి ఈరోజు మళ్ళీ అభివృద్ధే ధ్యేయంగా, ఎందుకంటే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మన పట్టణంలో కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అభివృద్ధినే ముందుకు తీసుకుపోవడానికి చేసే చర్యలు తప్ప గతంలో లాగా ఎలక్షన్ల కోసమో ఎన్నికల కోసమో కాదు. ఈరోజు ఎలక్షన్లు ఉన్నాయా? ఎలక్షన్లు ఉన్నాయా? మీరు చెప్పాలి సమాధానం. మరి ఎలక్షన్లు ఉంటే ఇక్కడికి వచ్చి మీరు మీరు అడిగిన ప్రశ్నకు నేను చెప్పినట్టుగా సమాధానం చెప్పినట్టు మీరు అన్నట్టు ఎందుకు తీసుకున్నాను? ఇది అభివృద్ధి ఆగకూడదు, అడ్డు అడ్డుకుండకూడదు. ప్రతి ఒక్కరు అభివృద్ధిని కొనసాగించాలా? ఇప్పుడు ఎవరో ఏదో చేశారని చెప్పి ఇక్కడ మేము ఈరోజు చేస్తున్న పనికి దానికి తేడా ఉంది మీకు, అందుకే చెప్తున్నా. మీరు ఈరోజు పార్టీ ఫిరాయింపుల్లో ప్రోత్సహించడానికి కాదు, అభివృద్ధికి ఏది కూడా ఆగకూడదు. రేపు అభివృద్ధిని ఈరోజు మననే చూశారు, మున్సిపల్ కౌన్సిల్లో నా గెలుపు కోసం పాపం స్వీట్లు తినిపించుకున్నారు. మా వాళ్ళు వాళ్ళ నోట్లో స్వీట్ పెట్టారు, వాళ్ళు నోట్లో స్వీట్ పెట్టారు. ఇప్పుడు కండువా వేసుకుని వచ్చారు.
సార్, ఇంకా చేరికలు ఉన్నాయనుకుంటున్నాను నిజంగా?
ఇంకా చేరికలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్ ఇంకా ముందు ముందుకి?
ఉండొచ్చు ఉండొచ్చు ఉండొచ్చు. నేను ఒకటే అజెండా చెప్తున్నా, ఏ చేరికైనా ఎమ్మిగనూరు అభివృద్ధి, ఎమ్మిగనూరు అభివృద్ధికి తప్ప ఏ చేరిక స్వార్థానికో లేకపోతే ఇంకొక దానికి కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, అందుకే మళ్ళీ కూడా చెప్తున్నా మీకు, గతంలో ఏదైతే ఉన్న చేరికలకు దీనికి తేడా ఉంది. ఆ రోజు ఎలక్షన్ల సమయంలో ప్రజలు తీర్పు ఇయ్యాల్సిన సమయంలో, ప్రజలు తీర్పిచ్చే సమయంలో మీరేం చేశారు? అధికారంలో ఉన్నటువంటి ఆ రోజు వైసీపీ పార్టీ కౌన్సిలర్లని సంతలో పశువుల్లా కొనింది. ఆ రోజున మా దగ్గర ఉన్న తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లను ఆ రోజు కొనింది, ఇది వాస్తవం. ఈ రోజు ఎలక్షన్లు లేవు, వాళ్ళు ఏదో ఆశించి ఇక్కడికి ఏం రావడం లేదు. వాళ్ళు ఆశించింది అభివృద్ధే, మేము కూడా ఆశించేది అభివృద్ధి, అంతే తప్ప పార్టీ మా పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు అనేది కాదు. కండువా కప్పుకున్నాక అంతా ఒక కుటుంబం. ఎవరైతే అన్నదమ్ముల్లాగా అందరం కలిసి ఉంటాం బ్రహ్మాండంగా. ఎవరికున్న హోదా, ఎవరికున్న గౌరవం, ఎవరికి దక్కేటువంటి కార్యక్రమం, ఎవరు ఏమి చేస్తే అది వారికి అదే దక్కుతుంది. ఇదే ఫార్ములా దేవుడు చెప్పింది. జగన్మోహన్ రెడ్డికి ఏం దక్కింది? ముఖ్యమంత్రిగా ఏం ఆలోచించాడు? నూట యాభై ఒకటి మెజారిటీ ఇస్తే ఐదు ఎగిరిపోయి పదకొండు మిగిలినాయి.
One seventy five why not అని చెప్పి విర్రవీగిన జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఐ పదకొండు మిగిలినాయి. కాబట్టి ఎవరు ఏం ఆలోచిస్తారో అదే మిగులుతుంది. ఇప్పుడు మేము నా అజెండా ఏంటంటే ఎమ్మిగనూరు అభివృద్ధి జరగాల, ఆ అజెండాకు సహకరిస్తామని చెప్పి వీళ్ళు ముందుకు రావడం జరిగింది. ఆ అజెండాకు సహకరించే కార్యక్రమంలోనే కేవలం ఎమ్మిగనూరు అభివృద్ధి అజెండా తప్ప మాకు ఎన్నికలు, ఎలక్షన్లు, పదవులు అజెండా కాదు. నేను అందుకే ఈ క్షణమే ఇక్కడ ఈ సమయం మిమ్మల్ని అడుగుతున్నా, మీకే చెప్తున్నా.
సార్, వార్డు ఇన్ఛార్జ్లు ఏమన్నా ఆ, అసంతృప్తి గురవుతారా?
ఇక్కడే ఉన్నారు కదా అందరూ, వార్డు ఇన్ఛార్జ్ మా వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకున్న గౌరవం వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ కౌన్సిలర్, ఇది ప్రజలు తీర్పిచ్చిన ప్రోటోకాలు. అక్కడ ప్రజలు పార్టీ మాకు గతం నుంచి ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి గౌరవం వారికి ఉంటుంది, వీరి గౌరవం వీరికి ఉంటుంది. ఎటువంటి ఏ పొరపక్షాలు ఉండవు. ఎక్కడైతే ఈరోజు ఒకటే అజెండా మీకు మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు ఆశించిన అభివృద్ధే, వీరు ఈరోజు కండువా కప్పుకున్న అభివృద్ధే, నేను కండువా కప్పినా కూడా అభివృద్ధి తప్ప వేరే ఆలోచన కానీ వేరే పోరాటాలు లేకపోతే ఇక్కడ పెత్తందారుల కోసం పెత్తనాల కోసం ఈ పార్టీ చేరికలు కాదు. ఇది నేను మళ్ళా చెప్తున్నాను, ఎందుకంటే మీకు సమయం మేము గెలిచి నెల అయింది. నెల అయిన తర్వాత ఏదైనా ఎలక్షన్లు వచ్చినప్పుడు మీరు చేర్చుకొని మీరు చెప్పినట్టు ఏదో మాకు అధికారం కోసం అని చెప్పి అభివృద్ధిని అడ్డుపడకుండా రేపు ఏ రకంగా కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి నిర్ణయానికి మీరు సహకరించే విధంగా ముందుకు పోయే ప్రతి వ్యక్తిని చేర్చుకుంటాం, దాంట్లో అనుమానం లేదు.